Shri Sathya Sai జిల్లా పుట్టపర్తి పోలీస్ పరేడ్ గ్రౌండ్లో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. పరేడ్ను వీక్షించి సాయుధ దళాల గౌరవ వందనం స్వీకరించారు. అంతర్జాతీయ ప్రాముఖ్యత కలిగిన శ్రీ సత్యసాయి జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు నిరంతరం శ్రమిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. అనంతరం ఉత్తమ అధికారులకు కలెక్టర్ అవార్డులు ప్రదానం చేశారు. వివిధ ప్రభుత్వ శాఖల స్టాల్స్ను కలెక్టర్ శ్యాంప్రసాద్, ఎస్పీ సతీష్ కుమార్ తదితర ప్రముఖులు సందర్శించారు. విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
Shri G Srinivasulu garu, divisional forest officer. Ground water and water audit department Shri A Rajasekhara Reddy garu, district ground water officer. D A department Shri K N Narasaiah garu, Prasad, project director DWAMA. Market department Shri D S O civil supplies వారు సిద్ధంగా ఉండాలి. శ్రీ పిజి వంశీకృష్ణారెడ్డి గారు, district civil supplies officer. Hemanth Kumar, degree second year S D G G Hindupuram, second I C Manoj Kumar వ్యవహరిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్లాటూన్ కమాండర్ గా S Swapnapriya, second I C Vighnasri వ్యవహరిస్తున్నారు. వారిని గట్టిగా అభినందిద్దాం. Bharat Scouts and Guides platoon commander గా B Harshavardhan Jagarajapalli, second I C Girish eighth class Kotha Cheruvu వీరు వ్యవహరిస్తున్నారు. గౌరవ వందనం స్వీకరిస్తున్నారు. Police band party band master Shri G Lakshmi Prasad.
Asif భాయ్ ఇంటికి పోతాను నేను.
Parade commander గా శ్రీ పి రవికుమార్ రిజర్వ్ ఇన్స్పెక్టర్ గారు వ్యవహరిస్తున్నారు.